రాహుల్ ద్రావిడ్ స్థానంలో టీమిండియా కొత్త కోచ్గా గౌతమ్ గంభీర్ బాధ్యతలు తీసుకున్నాడు. లంకతో సిరీస్తో కోచ్గా గంభీర్ జర్నీ షురూ కానుంది. అయితే రానున్న రెండేళ్లు గంభీర్కు గట్టి సవాళ్లే ఎదురు చూస్తున్నాయి. Champions Trophy, World Test Championship వంటి మెగా టోర్నీలతో పాటు పెద్ద జట్లతో సిరీస్లు ఉన్నాయి. ఈ నేపథ్యంలో గంభీర్ టీంను అంచనాలకు తగ్గట్టుగా నడిపిస్తాడా అనే దానిపై చర్చ జరుగుతుంది. తాజాగా ఆసీస్ మాజీ పేసర్ బ్రెట్ లీ దీనిపై స్పందించాడు. గంభీర్ ఉన్నంత వరకు టీమిండియా ఫ్యూచర్ కు డోకా ఉండదని చెప్పాడు. రోహిత్, కోహ్లీ లేకపోయినా అంతా తానే గౌతీ చూసుకుంటాడని బ్రెట్లీ ధీమా వ్యక్తం చేశాడు. గంభీర్ దూకుడు భారత జట్టుకు మంచి చేస్తుందని, అతడి అప్రోచ్ టీంకు చాలా అవసరమన్నాడు. జట్టులోని ప్లేయర్స్ అందరినీ ఒక తాటిపైకి తీసుకురావడం ఎలాగో అతడికి బాగా తెలుసునన్నాడు. ఆటగాడిగా గంభీర్ ఏంటో కొత్తగా చెప్పాల్సిన పని లేదన్న బ్రెట్లీ అతడి అగ్రెషన్, విన్నింగ్ యాటిట్యూడ్ ఖచ్చితంగా భారత్కు ఉపయోగపడతాయని తేల్చేశారు. ఇక గంభీర్ చేతుల్లో టీమిండియా ఫ్యూచర్ సేఫ్ గా ఉంటుందని ఈ ఆసీస్ మాజీ పేసర్ కాన్ఫిడెంట్ గా చెప్పుకొచ్చాడు. ఇక గంభీర్ శిక్షణలో యువ ఆటగాళ్లు రాటుదేలితే టీమిండియాను ఆపడం కష్టమేనని అభిప్రాయపడ్డారు.